అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ నవరాత్రి ఏడో భాగం, రచన కె సూర్య నరసింహం గారు. మరి కథలోకి వెళ్దామా? ఇంతవరకు జరిగిన కథ. అందరూ జనార్దన్ని అన్న అని వేళాకోళం చేస్తారు. స్కూల్లో చేసిన చిలిపి అల్లరికి నాన్న చేత తన్నులు తింటాడు జనార్దన్. పెరట్లో జనార్దన్ నాన్న పని మనిషితో సరసాలాడటం చూస్తాడు. యూనివర్సిటీకి వెళ్లేందుకు హౌరా మెయిలెక్కాడు జన్నా. సూరిగాడితో పందెం కాసి లేడీస్ టాయిలెట్ ఉపయోగించినందుకు జనార్దన్ని హెడ్ మాస్టర్ కొడతారు. రైల్లో సీటు దొరక్క లేడీస్ కంపార్ట్మెంట్లో ఎక్కాడు. అక్కడ విద్యార్థినులు జనార్దన్ ఏడిపించారు. జన్నా హర్ట్ అయ్యేసరికి ఓదార్చారు సీనియర్ స్టూడెంట్స్. జన్నాను ఇతర స్టూడెంట్స్ని ర్యాగింగ్ చేశారు. యూనివర్సిటీ స్నేహితులతో కలిసి సినిమా చూస్తున్న సందర్భంలో ఒక ఆంగ్లో ఇండియన్ అమ్మాయితో పరిచయం అవుతుంది. ఆమెతో మొదటి అనుభవం జన్నా చిట్టెమ్మ డైరెక్షన్లో నాటకాలు వేశాడు. మరి తరువాయి భాగం ఏంటో వెళ్దామా? అరణ్యకాండ. ఆంధ్ర విశ్వవిద్యాలయం లైబ్రరీ మాకు చక్కని దేవాలయం. హిందీ వాళ్ళు పాయఖానాను కూడా శౌచాలయం అన్నారు. కానీ మనవాళ్ళు ఆలయ శబ్దాన్ని గ్రంథాలయానికి వాడటంలో ఎంతో ఔచిత్యం ఉంది అన్నాడు ఆచారి, మా రూమ్మేట్. మా హాస్టల్కి కవులు, రాజకీయ నాయకులు, ఆర్టిస్టులు ఎంతోమంది వచ్చేవారు. వాల్తేరు వచ్చాక నా మొదటి కార్యక్రమం క్లాసులు అయ్యాక రోడ్డు అట్టుకుని తిరగటం, సముద్ర పొడ్డున తిరగటం, కొండలెక్కి ఇట్నుంచి అటు దిగటం, సముద్ర స్నానాలు చేయటం. సముద్రం అంటే దూరాన్నించి నమస్కారం చేసేవాడిని. మా హాస్టల్ స్టూడెంట్స్ అంతా ఒక ఆదివారం సముద్ర స్నానానికి వెళ్ళాం. నాకు చాలా భయం. నాలాంటి వాళ్ళ కోసం మా సీనియర్ ఫ్రెండ్స్ పాత టైరు తెచ్చి నీళ్లల్లో పారేశారు. నేను రాను మొర్రు అని గొడవ చేస్తున్నా వినకుండా మా వాళ్ళు నన్ను ఇసుకలోకి, నురుగుల్లోకి, కెరటాల్లోకి లాగి, కెరటం వచ్చినప్పుడు మునగటం, అది వెళ్ళాక దాంతో నీళ్లలోకి జారిపోకుండా ఇసుకను కరుచుకోవటం చాలా తమాషాగా ఉండేది. జలక్రీడలకు మనవాళ్ళు చాలా ప్రాముఖ్యం ఇచ్చారు. కానీ ఇప్పుడు కొళాయి దగ్గర బాత్రూముల్లో స్నానాలే ఒక పెద్ద సరదాను చంపేశాయి. మా ఫ్రెండుతో ఒక ఆయన తువ్వాలు సముద్రం సముద్రం లాగేసింది. ఒక ఆయనకి అండర్వేర్ నిండి పెద్ద మూట చేరింది. అదంతా ఇసుక. సముద్రంలో పర్వదినాల్లో ఎప్పుడన్నా స్నానం చేస్తే హెల్త్కు మంచిదట. చర్మవ్యాధులు వగైరా రానే రావట. అప్పుడు కేవి గోపాలస్వామి నాయుడు గారు మా రిజిస్ట్రార్. మొదటిసారి ఆయన్ని చూడగానే నేను పులిని చూసిన మేకపిల్లలా వణికిపోయాను. ఎవరో నాకు హార్మోని వచ్చని నాయుడు గారికి చెప్పారు. ఆయన నన్ను వాళ్ళింటికి పిలిచారు. చుట్ట కాలుస్తూ పెద్ద మగ్గుతో బీరు తాగుతున్నారు ఆయన. హార్మోని అప్పుడే తెప్పించారు. నన్ను వాయించమన్నారు. కన్నాంబ పాడిన కృష్ణం భజ రాధ సక్కుబాయి సాంగ్ వాయించాను. అమ్మరాస్కెల్, మరొకటి పౌరాణిక సాంగ్ వాయించరా అన్నారు. కీచు గొంతుకతో లోపల పాడుకుంటూ నా మహిమ తెలియగలరా, నా లీలలు కనుగొనగలరా అని కృష్ణుడి పాట సక్కుబాయి వేషంలోది జుమ్మని వాయించేశాను. నీకు ఇవన్నీ ఎలా వచ్చున్రే అని అడిగారు. మా ఇంట్లో పాత రికార్డులన్నీ ఉన్నాయండి, మా అమ్మకన్నీ వచ్చు, నేను మా అమ్మ కలిసి పాడేవాళ్ళం అన్నాను. ఆయన ఎంత సంతోషించారో, నన్నెత్తుకుని ముద్దు పెట్టుకున్నంత పనిచేశారు. నువ్వు నాటకాల్లో వేషం వేయాలి అన్నారు గోపాలస్వామి గారు. అలాగే సార్ అన్నాను. క్లాస్కి టైంకి వెళ్ళినా వెళ్ళకపోయినా రిహార్సల్స్కి టైంకి వెళ్ళాలి, లేకపోతే మాస్టర్ చంపేస్తారని మా డ్రామా ఫ్రెండ్స్ చెప్పారు. నువ్వు బాగా చదవకపోయినా రిజిస్ట్రారీ కాళ్ళు పట్టుకుంటే ఆయన నాటకం అంటే ప్రాణం. నటులకి రికమెండేషను బిఏ ఇవ్వకుండా థర్డ్ క్లాస్ ఆనర్స్ ఇప్పించేస్తారు. మోదుకూరి జాన్సన్, గొల్లపూడి మారుతీరావు ఇలాంటి వాళ్ళందరినీ ఆయన చల్లగా దయతో జీసస్ క్రీస్తు లాంటి మేకల్ని మెళ్ళో వేసుకున్నట్టు రక్షిస్తారని ఫ్రెండ్స్ చెప్పారు. నేను బాగానే చదువుతానని నాకు నేను సర్ది చెప్పుకున్నాను. కానీ అంత గంభీరంగా ఉండే గోపాలస్వామి గారి ఇదెంత చల్లని మనసు అని దండం పెట్టుకున్నాను. సారంగధరలో మానస హార సారగంధర అనే చిత్రాంగి పాట, స్థానం వారి మీరజాలగలడా నా యానతి సత్యభామ పాట, వందే మాతరం సినిమాలో పూలో పూలో కనికొనుడి పూలు అని పూలమ్మే కుర్రాడి పాట, ఇవన్నీ నాకొచ్చు. సారథి వారి రైతు బిడ్డలో సూరిబాబు పాట, రైతుకే నోటివ్వవలెనన్న మన కష్ట సుఖములు రైతు ప్రతినిధి తీర్చగలడన్న అనే పాట, అలాగే హరిశ్చంద్ర నాటకంలో జా జవదాటి ఎరుగ దీయువతి లాలాంబు అనే సీ సీసపద్యం, చంద్రమతిని వారణాసి పురవీధుల్లో విక్రయిస్తూ హరిశ్చంద్రుడు నాకు కంటతావచ్చు. నా చేత అంతా ఈ పాటలు పద్యాలు పాడించుకునేవారు. ఇక వాది నాది కొంచెం నారీస్వరం, పురుష కంఠం కాదు, లాలిత్యం ఎక్కువ. ఇవిగాక మా ఇంట్లో గొట్టం గ్రామ్ఫోన్లో బస్సు పుట్టిందిరో బాబు బస్సు పుట్టింది అనే దొడ్డమ్మ, గోదావరి పుష్కరాల వింతలు అనే దొడ్డమ్మ దాసు కీర్తన, సోగ్గాడోలమ్మ సోగ్గాడే అనే సోగ్గాడి ఇమిటేషను, ఆచారి పాటలు, ఇలాంటి కామెడీ సాంగ్స్ కూడా నన్ను యూనివర్సిటీలో నాకెంత పేరు వచ్చేసిందంటే లేడీస్ హాస్టల్స్ వాళ్ళు సీనియర్స్ ఒకసారి నన్ను పిలిచి నా చేత పాత పాటలన్నీ పాడించుకుని నాకు టీ పార్టీ ఇచ్చారు. పమిటి చెంగు కనపడగానే బ్యాలెన్స్ తప్పి వెకిలిగా అల్లరి చేసే వాళ్ళకు కూడా జెన్నీగాడు గర్ల్స్తో ఎలా ఫ్రెండ్షిప్ చేసి ఎలా వాళ్ళకు అతుక్కుపోతాడా అని ఆశ్చర్యంగా ఉండేది. పినిశెట్టి గారి ఆడది, కొద్దిపాటి గంగాధర్రావు గారి పెళ్లి చూపులతో నా నట జీవితం మొదలైంది. నేను మా లైబ్రరీకి వెళ్ళి చాలాసేపు పత్రికలు పుస్తకాలు చూస్తూ గడిపేవాణ్ణి.
నాకెవరో ఫ్రెండ్ వైతాళికులు ముద్దు కృష్ణ గారి ఆధునిక కవితా సంకలనాన్ని పరిచయం చేశాడు. తీరిక దొరికినప్పుడల్లా అందులోని పద్యాల్ని నా నోట్బుక్లో రాసుకుని నోటికొచ్చేదాకా వల్లించుకునేవాణ్ణి. వైతాళికులు పుస్తకానికి ముద్దు కృష్ణ గారు ఎవరో నాకు తెలియదు కానీ సంకలనకర్తగా ఆయన రాసిన ముందు మాట నోట్ చేసుకున్నాను. చీకటిలోనికి దీపికను తీసుకుని రాగలరు, కానీ ఎవ్వరూ చీకటిని వెలుతురుగా మార్చలేరు. దీపానికి ఎంత చేరువుగా రాగలిగితే అంత వెలుతురు లభ్యమవుతుంది. కానీ దీపానికి వీలున్నంత దూరంలో నిలిచి వెలుతురు చాలదని నిందించే వారిని చూసి విచారపట్టం కన్నా వేరే ఏమీ చేయలేం. ఈ వాక్యాలు చదివాక నేను వెలుతురుకు దగ్గరగా ఉన్నట్టు, మిగతా వారంతా దూరంగా నిలబడి వెలుతురు చాలదని నిందించే వారిలా కనపడసాగారు. అప్పటినుంచి నా దగ్గర ఒక నోట్బుక్ పెట్టుకుని అందులోకి సూక్తుల్లాంటి మంచి వాక్యాలను ఎక్కించి మళ్ళీ మళ్ళీ చదువుకునేవాణ్ణి. అలాంటి వాక్యమే షెల్లీ కవులు ప్రపంచంలో నీతిని ప్రచ్ఛన్నంగా తీర్చిదిద్దే శాసనాధికారాలు అన్నది. నేను కూడా త్వరగా కవిత్వం రాసి ఎలా శాసనాధికారుణ్ణి అయిపోవాలా అని ఆలోచిస్తూ ఉండేవాణ్ణి. మా హాస్టల్లో శ్రీశ్రీ పార్టీ అని, కృష్ణశాస్త్రి పార్టీ అని రెండు గ్రూపులుండేవి. భావకవుల పార్టీ వాళ్ళు శ్రీశ్రీ మావాడే భావకవి, మా కిటికీలోంచే కాస్త మొహం బయటపెట్టాడు అంతే అని ఉడికించేవాళ్ళు. శ్రీశ్రీ మావాడే ప్రజల కవి, మహాకవి, మరో ప్రపంచాన్ని ఆహ్వానిస్తూ మహాప్రస్థానం రాశాడు. మీ కృష్ణశాస్త్రి గురించి మా శ్రీశ్రీ ఏమన్నాడు? విగ్గేల కృష్ణశాస్త్రి సిగ్గేల, భావకవికి సిరిసిరి మువ్వా అన్నాడు. మీ భావకవులకు ప్రేయసీ ప్రియులు అని గుండెల బాదుకోవటం తప్ప ప్రజల కష్ట సుఖాలు పట్టవు. మీరు పలాయనవాదులు, దొంగలు అని విమర్శించేవారు. స్టూడెంట్లలో ఒకరు కేవీ రమణారెడ్డిని పిలిస్తే మరొకరు కవి ఇస్మాయిల్ని పిలిచేవారు. ఇద్దరూ కూడా హోరాహోరీ దెబ్బలాడుకునేవారు. కప్పులు కప్పులకు టీలు తాగి, పెట్టెలకు పెట్టెలు సిగరెట్లు కాల్చి నేను రెండు చోట్లకి వెళ్ళేవాణ్ణి. నన్నందుకు కిడ్ అనేవారు. ఓసారి ఒక గమ్మత్తు జరిగింది. ఒక గిరజాల కవిగారు వచ్చారు. ఆ కవిగారు పెద్ద పెద్ద పాశ్చాత్య కవుల కవిత్వాలన్నీ తెలుగు చేసి చదివి వినిపించాడు. ఆ పేర్లేవి నాకు నోరు తిరగలేదు. ఆ కవిగారు నన్ను రూముకు రమ్మని అట్టే పెట్టుకున్నాడు. అంతా వెళ్ళిపోయారు. నేను వెళ్ళిపోతానంటే నీకు పోయిటరీ ట్రిక్స్ చెప్తానని కూర్చోబెట్టి బండరాళ్ల వంటి పోయమ్స్ నా చెవుల మీద నుంచి దొర్లించాడు. అంతసేపు నా జుట్టు నమి నిమిరాడు. నన్ను దగ్గరికి తీసుకుని కావలించుకున్నాడు. ఏమిరా ఈ ఉపద్రవం అని హడలిపోయాను. నన్నేదో చేయబోయాడు. నాకు అర్థం కాలేని మృగంలా మారి నన్ను జంతువును వేటాడినట్టు వేటాడబోయాడు. నేను వాణ్ణి కరిచేసి పారిపోయాను. నాకు ఏడుపు వచ్చేసింది. ఇంత పెద్ద వెధవ, అభ్యుదయ కవి, జులపాలు, పేడమొహం, వీడు నా మీద పట్టం ఏమిటని విచారించాను. ఎలా వచ్చి నా రూమ్కు చేరానో కూడా నాకు తెలియదు. ఇది కళా నిజమా? నాకెంతో అవమానం వేసింది. ఇలాంటి చండాలపు పనులు చేస్తారేమిటి ఇక్కడ వీళ్ళు అని ఏడుపొచ్చింది. భయం వేసింది. కవులకు అంత మరీ దగ్గరగా వెళ్ళకూడదు అని ఒట్టేసుకున్నాను. నేనెవరికీ చెప్పుకోలేదు. నా జాగ్రత్తలో నేనుండాలి అని దుప్పటి ముఖం నిండా కప్పుకుని నిద్రలోకి జారాను. ఇక బాలకాండలో మా నాన్నగారు ఏం చేసేవారో నేనెప్పుడూ చెప్పలేదు. తప్పే. త్రిలింగ లక్షణ ఫామ్ ఫారం అని తెలుగుకి గ్రామర్ పుస్తకం ఒకటి రాశారు. ఇప్పుడు అమ్మా నేను చక్కగా మాట్లాడుకుంటున్నాం కదా, దీనికి లక్షణ పాఠం అని నువ్వెందుకు రాయటం అని నేను అన్నట్టు మా పిన్ని వాళ్ళ బావగారిని అడిగింది. మా ఇంట్లో అన్నీ సూతుడు శౌనకాది మహామునులకు చెప్పినట్టుగా దేవ వైశంపాయనుడు జనమేజయునికిట్లనియే అన్నట్టు చెప్పాలి. మా నాన్నగారు చూడి కొడుత్తాళ్ళనే ద్రవిడ ప్రబంధాన్ని తెలుగులో ఆముక్త మాల్యదగా అని రాశారు. ఆముక్త మాల్యద అంటే ధరించి విడిచిన దండ అని అర్థమట. మా అమ్మ చెప్పింది. గోదాదేవి దేవునికి గుచ్చిన పూలదండను ముందు తన మెళ్ళో వేసుకుని ముచ్చటగా చూసుకుని తర్వాత మురిపెంగా స్వామి మెళ్ళో వేసేదట. అలా చేస్తే మా నాన్న అయితే గోదాదేవి ఎముకలు విరిచేసేవాడు. ప్రేమ గీమ మధుర భక్తి మట్టిగడ్డలు ఇలాంటివి మా నాన్న టాలరేట్ చేసేవాడు కాదు. సాక్షాత్తు శ్రీరంగనాథుడే అడ్డం వచ్చిన స్వామివారికి కూడా రెండు తగిలేవి. మా నాన్న వ్యాకరణ మాస్టర్ మాత్రమే కాదు, లెక్కల మాస్టర్. ఉత్త లెక్కల మాస్టర్ కాదు, ట్రిగనామెట్రీ, జామెట్రీ, ఆల్జిబ్రా ఇవన్నీ ఆప్షన్స్లో వాళ్ళకి ఇచ్చే చెప్పేవాడు. ఇంగ్లీష్ ఇంగ్లీష్ గ్రామర్ సరే సరి, పెద్ద ఖద్దరు కా లాల్చి, ఖద్దరు ఉత్తరీయం, అత్తా కోడలంచు ఖద్దరు పంచె, ఆకు చెప్పులు, వెండి గుబ్బల చేతి కర్రతో దేశవాళీ పెద్ద మనిషిలాగా నడిచేవాడు. ఎవడైనా తన క్లాస్మేట్ కిళ్ళీ కొట్టు దగ్గర బీడీ సిగరెట్ కాలుస్తూ కనిపించాడో వాడిని అక్కడికక్కడే రోడ్డు మీద పబ్లిక్గా చావగొట్టి చెవులు మూసేవాడు. క్లాసులో ఎవరైనా తప్పు చెప్తే రైట్ చెప్పిన వాళ్ళ చేత తప్పు చెప్పిన వాళ్ళకి ఊచిపుచ్చుకుని లెంపకాయ కొట్టించేవాడు. అంతా జాగ్రత్తగా చదువుకు రావాల్సిందే, చదవకపోతే మరో శిక్ష. హెడ్ మాస్టారికి కొడుకైతే తక్కువ మార్కులు వస్తే చితగ్గొట్టేసేవాడు. ఎవ్వరూ మాట్లాడటానికి వీల్లేదు. ఆడపిల్లల చేత మగపిల్లల చెంపలు చెళ్ళు మనిపించేవాడు. ఒకసారి మేమంతా భోజనాలకు కూర్చున్నాం. మా నాన్న వెండిపళ్ళెంలో బాలీసు కాసుకుని తింటూ మా అమ్మను త్రిలింగ లక్షణంలో సంధి సూత్రాలన్నీ అడుగుతున్నాడు. మా అమ్మ అన్నీ కరెక్ట్గా చెప్తూ వడ్డన చేస్తోంది చాకచక్యంగా. మళ్ళీ నన్ను అడిగాడు సందులు సంధి సూత్రాలు చెప్పమని. నేను చెప్పలేకపోయాను. మరచెంబు మూత నా మొహం మీదకి విసిరేశాడు కోపంగా. నా నుదుటి మీద తగిలి నెత్తురు కారింది. మా అమ్మ నుంచి మా అమ్మ మడి వదిలేసి, వాడికెందుకు ఇప్పటి నుంచి సంధి సూత్రాలు, అయినా నేను చెప్తాలేండి అని నన్ను పెరట్లోకి తీసుకెళ్ళి నీళ్లతో కడుగుతూ నన్ను కావలించుకుని ఏడ్చింది. కన్నా, నిన్నెప్పుడూ ఆ అగ్నిహోత్రుడు పొట్టన పెట్టేసుకుంటాడు, ఇక నాకు దారేదిరా అని తులసికోట మీద కూర్చుని ఏడిచింది. మా నాన్న క్లాస్లో నేను చేరలేదు. మా నాన్న చెప్పిన మ్యాథ్స్ సబ్జెక్టు నేను తీసుకోలేదు. మా నాన్న వల్లనే నాకు తెలుగు గ్రామర్ అన్నా లెక్కలన్నా అసహ్యం వేసింది. అప్పుడు నేను ప్రతిజ్ఞ చేశాను, నేను పెద్ద అయ్యాక పెద్ద పెద్ద పుస్తకాలు రాయాలి, నాన్నకంటే బాగా రాయాలి, అన్ని రకాల హింసలకు వ్యతిరేకిస్తూ రాయాలి, పెద్ద పెద్ద పుస్తకాలు, ఈ ప్రపంచం అంతా అమ్మలే ఉండాలి. నేను మ్యాథ్స్ తీసుకోవాలని నాన్న హుకుం. నేను హిస్టరీ తీసుకున్నా, కొట్టిన పంప్ చంపిన లెక్క చేయకుండా. మా నాన్న ట్రైనింగ్ స్కూల్ హెడ్ మాస్టర్ చేశాక కొన్నాళ్ళు స్కూల్ ఇన్స్పెక్టర్గా కూడా చేశారు. ఓసారి మేరీ అని ఒక పంతులమ్మ చాలా దూరం నుంచి వచ్చింది మా నాన్నని ట్రాన్స్ఫర్ అడగడానికి. మేరీ మొగుడు ఇంకో ఊళ్ళో ఉన్నాడు, తణుకు, రేలంగి, అత్తిలి అలాగా. Mary higher grade teacher, Mary మొగుడు సెబాస్టియన్ సెకండరీ గ్రేడ్ టీచర్. మా నాన్న ఊళ్ళో లేరు, ఎక్కడుండాలి అనుకుంది మేరీ. మా అమ్మ స్టోర్ రూమ్ పక్క గదిలో పడుకోమని అన్నం పెట్టి చాప దిండు ఇచ్చింది. మా ఇంట్లో రెండు మూడు గడ్డి దిండ్లు, ఈతాకు చాపలు ఉండేవి. జర్మన్ సిల్వర్ గ్లాసులు, ఓ లాల్చి, ఒక బాల్చి, ఒక చెంబు ఇలా వచ్చే వాళ్ళ కోసం అట్టే పెట్టి ఉంచింది మా అమ్మ. మరి ఒక రాత్రి వేళ మా జగన్నాథ మామయ్య ఎలా ఎక్కడి నుంచి వచ్చాడో కానీ ఊడిపడ్డాడు. కోటు గీటు సూట్ కేసు. మా జగన్నాథ మామయ్య చాలా అట్టహాసంగా ఉన్నాడు. మా నాన్న గదిలో మా అమ్మ పడుకుంది. నేను కాసేపు అమ్మ దగ్గర పడుకుని లేచి మామయ్య గదిలోకి వచ్చి అక్కడ నిద్రపోయాను. ఓ రాత్రి వేళ మేరీ మా గదిలోకి వచ్చి ముద్దు ముద్దుగా ఏమిటో అంటోంది. మా మామయ్యని చేయించుకుని లాగి ముద్దెట్టుకుని ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాడు. నలుపు అయితే మాత్రమే నలుపు కూడా రంగే అంటున్నాడు మేరీ చెవిలో మామయ్య, చేతులతో జాకెట్ సవరిస్తూ. అలాగే మేరీ, నీకు ట్రాన్స్ఫర్ చేస్తే నువ్వు నీ పెనిమిటి దగ్గరికి వెళ్ళిపోతావు, ట్రాన్స్ఫర్ చేయకపోతేనే మళ్ళీ మళ్ళీ వచ్చి ముద్దు ముచ్చట అన్నీ అంటూ పోత పోసిన కంచు విగ్రహంలా అందంగా ఉన్న ఆ మనిషిని అమాంతం చుట్టేసుకుని హడావిడి చేసేశాడు. దివిజ గంగలో మూడు మునకలేసి దాన్ని తీసుకుని పెరట్లోకి వెళ్ళాడు. ఇన్స్పెక్టర్ గారికి మంచం వీక్నెస్లు ఉన్నాయని చెప్పని విని మేరీ వచ్చి నగలన్నీ వగలన్నీ కురిపించేసింది. మా జగన్నాథం మామయ్యనే స్కూళ్ళ ఇన్స్పెక్టర్ అనుకుని మామయ్య వలలో పడింది. నేను పరు నేను పడుకునే మంచం మీదే పడుకుని మామయ్యతో సరసాలాడుతూ నన్ను కూడా ఎత్తు గుండెలకు హత్తుకుని ముద్దులాడేసింది. నేను నిద్ర నటించాను. మేరీ నోరు ఎర్రగా విచ్చిన దొండపండులా ఉంది. నేను కూడా మళ్ళీ ఆ ముద్దొచ్చే నోటిని కొరికితే ఎలా ఉంటుందనుకున్నాను. కొరకాలని, చేతులతో ఏమేమో చేసేయాలని అనిపించినా భయం వేసింది. మామయ్యని మామయ్య అని పిలిస్తే మేరీ ఏమనుకుంటుంది? కెరటాల మధ్య విశ్రమించిన వటపత్ర సాయిలా పరున్న మా జగన్నాథ మామయ్య ఎవరికీ చెప్పకుండానే తెల్లారగట్లే మాయమయ్యాడు. మా అమ్మ విసుక్కుంది, ఎందుకు వచ్చినట్టు ఎందుకు వెళ్ళినట్టు అని, ఎందుకు వస్తాడో ఎందుకు వెళ్తాడో అన్నీ వెర్రిముర్రి చేష్టలు అని నన్ను దగ్గరికి తీసుకుంది. మధ్యాహ్నం మా నాన్నగారు క్యాంపు నుంచి వచ్చారు. మా నాన్నగారికి యాకూబ్, వెంకన్న అని ఇద్దరు ఫ్యూన్లు ఉండేవాళ్ళు. మాకు ఎద్దుబండి ఉండేది. మా నాన్న క్యాంపుకు రేపు వెళ్తారంటే ఇవాళ నుంచి వెంకన్న ఎద్దుకు నీళ్లు పోసి రుద్ది మేతేసి బండిలో మెత్తని గడ్డి మీద పరుపేసి క్యాంప్ క్యాట్, దోమతెర పందిరి, మరచం మరచెంబు, అలాగే పళ్ళు ఇలా సరంజామా అంతా రెడీ చేసి ఉంచేవాడు. ఇక యాకూబ్ మా ఇంట్లో ఉండి బజారు చేయటం, పిల్లల్ని ఆడించటం, పెట్రోమాక్స్ లైటు పంపు కొట్టి వెలిగించటం చేసేవాడు. నాకు కాస్త తురక నేర్పేవాడు. నాకు బాగా చిన్నప్పటి నుంచి కోరింత దగ్గు, రక్త విరోచనాలు, సన్నగా జ్వరం వస్తుండేవి. నేను గడపల దాటుతూ పారాడే రోజుల్లో నా చేతికి బంగారు మురుగులు, మరిడి మురుడి గొలుసులు, చేతి వ్రేళ్లకు ఉంగరాలు ఉండేవి. నా కాళ్లకు మువ్వల గొలుసు పట్టాలు ఉండేవి. మా అమ్మ పెరట్లో పనిచేసుకుంటూ ఉంది. నేనేమో గడప దగ్గర చిన్ని కృష్ణుల్లా ఆడుకుంటున్నాను. మరి ఎవరో వచ్చి నన్ను ఎత్తుకున్నారు, ఎత్తుకుని తీసుకెళ్లారు. నా గొలుసులు, ఉంగరాలు, మువ్వల పట్టాలన్నీ ఒలిచేసుకుని నన్ను ఒక హరిజన వాడలో పెంటకుప్ప దగ్గర వదిలేసి వెళ్ళిపోయాట. మా అమ్మ ఫ్యూను నా కోసం వెతికి వెతికి నన్ను ఎలాగో పట్టుకున్నారు. వెదవ బంగారం పోతే పోయింది, నా బంగారం నాకు దక్కిందని నన్ను మా అమ్మ ఒకటే ముద్దు పెట్టేసుకుందట. మా అమ్మ నాకు బంగారం, నేను మా అమ్మకు బంగారం. మా నాన్న మాత్రం పిల్లాడికి ఇలా ముస్తాబు చేసి గడప దగ్గర వదిలేస్తావా అని చివాట్లేశారట. బంగారం మాత్రం తీసుకుని వాళ్ళు నన్ను ఏమీ చేయకుండా వదిలేసినందుకు వాళ్ళు దేవుళ్లే అంటుందట మా అమ్మ. ఇక మేరీని చూడగానే ఆ నడక, హొయలు, ఆ చూపులు, ఆ వయ్యారం అంతా అమ్మ పట్టేసింది. మా నాన్నగారి వల్ల తప్పక పని అవుతుందనే నమ్మకంతో న వచ్చింది మేరీ. అంతకు మునుపు అధికారులు ఆమెను ఎలా వాడుకున్నారో, ఎందుకు ట్రాన్స్ఫర్ చేయాలో తెలియదట, చేయలేదో. మేరీ మా నాన్నగారిని చూసి చూడగానే కంగు తినేసింది. నాకేమి నాకేసి చూసింది, మార్చి మార్చి చూసింది. మా నాన్నగారి టేబుల్ మీద వెండి పళ్ళెంలో ఉంచిన పనస తొనలు తింటూ మేరీతో సంభాషిస్తున్నారు. ట్రాన్స్ఫర్ గురించి వచ్చాను అంది. నిన్నెక్కడికి ట్రాన్స్ఫర్ చేస్తే అక్కడంతా రమా రమణ గోవిందో హరి, ఊరంతా పాడు చేస్తున్నావట, నిన్నెక్కడనే ఉంచటం మంచిది అన్నారు నాన్న నవ్వుతూ. అలా మా ఇంట్లో ఐదారు రోజులు మకాం వేసింది మేరీ. మేరీని చూసినప్పుడు నేను రహస్యపు నవ్వు నవ్వుతూ ఉండేవాణ్ణి. నన్ను ముక్కు కోస్తానని బెదిరిస్తూ ఉండేది. నేను చూశాగా నాకంతా తెలుసు అన్నట్టుగా సంజ్ఞలు చేసేది. మేరీ మా ఇంట్లో ఉండగా మా జగన్నాథమ్మాయి వచ్చి, ఏం బావా నీకు ఇది తగునా, ఇలాంటి వాళ్ళని తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే లోకం ఏమంటుంది, దీనికి త్రిలింగ లక్షణం ఆముక్త మాల్యద ట్రిగనామెట్రీ నేర్పుదామనుకుంటుందా, అసలు ఆ మనిషి ఎందుకు ఇక్కడ అని బిగ్గరగా అరిచాడు కావాలని. మా నాన్న అరవకు జగన్నాథం, ఆడ మనిషి కష్టాల్లో ఉంది, ట్రాన్స్ఫర్ కోసం వచ్చింది అని దీర్ఘాలు తీస్తున్నాడు. ఈ ట్రాన్స్ఫర్ చేసే ఎందుకు ఇక్కడ, దేనికి జాప్యం అని తొందర పెట్టేశాడు. అసలు మేరీ మొహం ఎలా ఉందంటే కందగడ్డలా అయిపోయింది. జగన్నాథ మామయ్య టైపిస్ట్ని గుమస్తా గారిని పిలిచి ఆర్డర్ దగ్గరుండి టైప్ చేయించి మా నాన్న చూస్తూ ఉండగా దాని చేతిలో పెట్టించాడు. మా మామయ్య మేరీతో బస్ ఎక్కడం స్వయంగా చూశానని మా నాన్నగారి ఫ్యూను యాకూబ్ పెట్రోమాక్స్ లైట్కి గాలి కొడుతూ సీరియస్గా చెప్పాడు. తాచెడ్డ కోతి మన వల్ల చేర్చిందని అమ్మ విసుక్కుంటే ఎవరే కోతి, ఏమిటి నీ ఉద్దేశం అని విరుచుకు పడబోయాడు నాన్న. ఏం జరిగిందో తర్వాత నాకైతే తెలియదు కానీ మా నాన్న మంట మంట అంటూ డాక్టర్ దగ్గరికి వెళ్తుండేవాడు. జగన్నాథ మావయ్య కూడా మేరీ మహత్యం అని ఇంజక్షన్లు పుచ్చుకున్నాడు. మేరీ అలా ఎడ్యుకేషన్ స్ప్రెడ్ చేస్తోంది నాలుగు వైపులా. అదండి సీరియల్. ఈ సీరియల్లో ముఖ్యంగా మనం వినదలుచుకున్నది, మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇంట్లో తల్లి తండ్రి అలాగే ఇంట్లో ఇంకెవరున్నా పెద్దలు ఏదైనా చాటుమాటు వ్యవహారాలు ఉన్నప్పుడు అవి చాటుగానే చేయాలి. లేదా వాళ్ళిద్దరూ సుఖించాలన్నా చాటుగా చేయాలి. అంతేగాని పిల్లలకి తెలిసేటట్టు మొత్తం పిల్లలకి అర్థమైపోయేటట్టుగా చేస్తూ ఉంటే వాళ్ళందరూ చివరికి వాళ్ళ ఇళ్ళే జీవన పథం ఎలా ఉంటుంది, జీవన మార్గం ఎలా ఉంటుంది. నాకు అలా అనిపించింది. Thank you.